రాత్రి ఏ టైం కల్లా వండుకుంటారమ్మా మీరు? 8కు. చూడండి, 7 కన్నా 8 కన్నా. అబ్బా చూడండి, ఇంతకంటే పీస్ఫుల్ లైఫ్ దొరుకుతుందా మనకు? రారా తమ్ముడు, కిందరా తమ్ముడు. నీకు చదువు చెప్పినది సరకమైంది కాదు. కింద కింద తమ్ముడు, ఆడ నీళ్ళు కట్టలేము మనము, సరేనా? ఇదో కింద కింద రా, గట్టిగా ఉంది ఇది. ఏం కాదురా చిన్న, నేను బొక్క ఎడతాంటా నువ్వు. ఇల్లు ఒడియాలా ఆరేసుకునే ఆంటీలు ఉంటారు చూడు, అట్లా అయిపోయింది నా బతుకు లాస్ట్కి. ఏంటంటే ఇందులో కొన్ని ఉన్నాయి కాకరకాయలు, ఈ పపాయ సీడ్స్ బాగా ఎండాయి, గలగలగల ఎండిపోయాయి. ఇవి మొన్నటివి, అవి ఒక 3 రోజులువి, ఇవి ఒక 2 రోజులువి, ఇవి నిన్నటివి. ప్రతిరోజు ఒక పపాయ తినడం, విత్తనాలు తీయడం అన్నీ ఉన్నాయి బా మన దగ్గర. ఎవరికైనా సరే ఏదో నాటు సీడ్స్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. లడ్డుది ఇప్పుడు ప్రస్తుతానికి లడ్డు లేదు కాబట్టి నేనే చూసుకుంటున్నాను అది కూడా. నువ్వెంతకాలం అనుకుంటున్నావు తమ్ముడు?
నేను ఏడికన్నా.
నువ్వు ఎడికేనా? ఊరిని పాసుగులా పెళ్ళైతే కష్టం కదరా పొలాన్ని. ఇంతకు ఒక్కరు కూడా ఏకాదశి పండగ చేసినట్లేరు ఈరోజు.
పండగ చేయలేదు నా ఇద్దరు పండగ ఒకటే పండగ.
పండగనే తెలుదా మీకు?
పండగనే తెలుదు.
అందుకోసం ఏసునాయన నమ్ముకోరు అందరూ. ప్రతి ఆదివారం పండగే. మన అయితే ఊరికి గుర్తు పెట్టుకోవాలి మళ్ళీ క్యాలెండర్లో చూసి.
మహిళలకి
ఆహా, ఉప్మా ఏదో చెప్తుంది,
ఉప్మా ఇష్టం లేదంట పిల్లలకి.
వానికి ఉప్మా నచ్చదట. ఒకవేళ ఉప్మా నచ్చిన అమ్మాయి వచ్చిందనుకో, ఉప్మా చేసుకొని తిని అడిగి వేరే వంట.
వీనికి సపరేట్ వండి పెట్టాలంటనా? ఓకే ఓకే, పోన్లే మంచిదే కాదు. ఆయమ్మ కూడా ఉప్మా తినకుండా తంతా అన్నట్లే. నిజానికి ఈ పొలంలో అయితే నేను చాలా రకాలు నాటానండి. వాళ్ళైతే కందులు నాటడానికి వచ్చారు. కందులే కాదు, వాటితో పాటు ఏంటంటే నా దగ్గర బెండకాయ, చిక్కుడుకాయ, అది ఏంటంటే గోరు చిక్కుడు, పొట్లకాయ, రకరకాల కూరగాయలు, నాటు కూరగాయలు ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ నాటించేసానండి ఇందులోనే. ఒక్క ఆకుకూరలు తప్ప, అంటే బీట్రూటు, క్యారెటు, ఎర్ర మొక్కజొన్న, ఇంకా ఇంకా చిన్న చిన్నవి సీడ్స్ అన్నీ వచ్చినటువన్నీ చేశాను. అంటే యాక్చువల్గా వాళ్ళు ఆ మొక్కజొన్న కంది ఉంది కదా, వాటిని నాటడానికి వచ్చారు. అవన్నీ 8 రోజులు ఉన్నాయి అంతే. సో వాళ్ళ పని తొందరగా అయిపోతుందని నాకు ఇంట్లో ఉన్నవన్నీ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు అన్నీ భూమిలో పడేశారు. సో కొంతమంది అంటున్నారు ఏంటంటే, రాజన్న మీరు తోట చాలా బాగుంది కదా, దాన్ని ఎందుకు తీసేసావన్నాని. నిజానికి ఏంటంటే ఆ తోట నా ప్రాణం అండి, నేను దాన్ని ఎప్పటికీ తీసేసుకోను. కాకపోతే ఇది వేరే పొలం, ఇంకొకటి కూడా ఉంది మనకు. సో దీన్ని కూడా చేసడానికి అయితే వచ్చాను. నిజంగా అయితే కనుక ఈరోజు వీళ్ళు నాకు చేసింది చాలా పెద్ద సహాయం. అంటే వాళ్ళు ఇప్పుడు ఇంతమంది వచ్చి నాటారు కదా కూలీలు, వాళ్ళు చేసిన హెల్ప్ చాలా పెద్దది అది. ఎందుకంటే ఫ్యూచర్లో నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది ఇది. అంటే అన్నీ నాటేసుకున్నానండి, చాలా హ్యాపీగా ఉన్నాను. మా సుబ్బు తీసుకొచ్చింది, పాపం సుబ్బు కూడా వాళ్ళతో పాటు కష్టపడి పనిచేసింది ఈరోజు. మా సుబ్బులు ఓనర్ వీళ్ళందరికీ.
ఆ గొడవలు ఎవరిదో పోతుంది.
సుబ్బు గుంపు మేచ్చిరా నువ్వు?
శనగలు మంచి బాగున్నాయి.
శనగల మనిషి.
శనగల మంచి కాదు.
ఈ పాప సూపర్. ఇతనాలు మిగిలిమ్మా
ఉన్నాయి, అవి గుమ్మడికాయలు ఉన్నాయి.
అంటే ఇంటికాడ నాటుకుందాం ఏమ్మా నువ్వు?
పట్టుకోగాక నన్ను.
స్టార్ పాపకి మొన్న షర్ట్లు ఇచ్చొచ్చాను మిషన్ దగ్గర కుట్టమని. సో పోయి అడిగేసి వస్తా. నువ్వెంత నేనెంత రబ్బంతా. ఏంది ఈ మధ్య నా గోపురంలో షూట్ చేస్తుంటే గర్రని సౌండ్ వస్తుంది బా, అసలు నాయిసే రావదు. ఏదో సెట్టింగ్స్ చేంజ్ చేసినట్టున్నారు. ఆహా, బాగుంది. ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. చుట్టేస్తేనే పట్టేస్తేనే పగలగా అన్నీ చేస్తేనే చుట్టూర బంగారంలా చుట్టుకొస్తేనే నీ బొంగ మోపి సుత్త నాకు బంగు తిన్న గోగు లెక్క సింధులయ్య బుద్ధి బుట్టే సినిమా చూపిస్తా మామ. ఈ ముసలోడు కొట్టాడో లేదో ఆమె ఉందే బా. ఈ అక్క ఏం చెప్తారు? ఆ అక్కకి మాటలు రావు వాళ్ళ వైఫ్కి. ఆవిడ ఏదో చెప్తుంది పోయాడు అని, నాకు అర్థం కాలేదు. మేబీ ఎక్కడికైనా వెళ్ళాడేమో, ఈవినింగ్ వస్తే తెలుస్తుంది. ఎవరొకరు ఉంటారు. ఏమ్మా మా దుబ్బుడు కలవని తీసుకొచ్చినట్టు పెద్ద పెద్దవి ఎందుకు కడుతుంటారో తెలుదురా అయ్యా. మా ఊర్లో కడుతుంటారు. ఆడొక బిల్డింగ్, ఈడొక బిల్డింగ్, ఈడొక బిల్డింగ్, ఈడొక బిల్డింగ్. నీ అమ్మ జీవితం, వీళ్ళకి డబ్బులు ఉరికొచ్చేట. మళ్ళా ఆడ కుక్కలు కూడా ఉండవు. కుక్కలు పందులు కాపురం చేసుకునే తప్ప ఎందుకు పనికిరావు. దో ఈడొకటి కట్టినారు, అది ఆడొకటి కట్టినారు. వీళ్ళు ఏ ఉద్దేశంతో కడుతుంటారో అర్థం కాదు, ఊరికే కడుతుంటారు. బిల్డింగ్ మీద బిల్డింగ్ లేదు, ఈడొక బిల్డింగ్ కట్టినారు. నీ అమ్మ. అసలు సిసలైన జోక్ ఏంటంటే, లడ్డుకి మొన్న మా యవ్వ సేమియా పాయసం వేసి ఇచ్చిందంట. ఆ గిన్నె పాత్ర ఉంటుంది కదా, అది తీసుకురమ్మని ఫోన్ చేస్తుందంట. అదేమో ఊరికి పోయింది.
ముసల్దానికి ఎవడు చెప్పినాడు? అదొకటి. తింటా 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 అంట అది ఏదైనా. అబ్బా తింటా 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 అని. ఈ ముసలి పడుకుందే, ఆ పాత్ర కావాలని ఫోన్ చేస్తుందంట దానికి. ఏమ్మా జీవితం, ఈ ఆడాడ ఉండేటోళ్ళందరూ నాకే దొరుకుతున్నారు. ఊరి పారిజాతం మొక్కరా ఇది, ఇది నాకు కూడా కావాలి. సో ప్రస్తుతానికైతే కనుక ఇక్కడ టమాటాలు అయితే కలుపు తీపిస్తున్నాము. ఇక్కడ కూలి పని చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఏజ్ నాకు తెలిసి ఓ 15, 16 ఉంటాయి బా. కానీ వాళ్ళు అంటే ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి అంటే నాకు చాలా షాకింగ్ అనిపిస్తుంది. అంటే వాళ్ళు అంటే మా ఆయన మందు తాగుతాడు, మా ఆయన కొడతాడు, అంటే మీ ఆయన్ని నేనే కొట్టా అంటూ వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నారు చాలామంది. కానీ వాళ్ళ ఏజ్ ఎవరిది కూడా ఒక 16 సంవత్సరాల పొరపాటున కూడా ఉండదు. ఏ 13, 14 చిన్న చిన్న పిల్లలు. అమ్మా జోక్ ఏంటంటే వాళ్ళలో ఒక్కరు కూడా నాకు తెలియదు. అంటే వాళ్ళు మాటల్లో మాటల్లో అనుకుంటుంటారు కదా, నేను లక్ష్మీదేవి కూతుర్ని అట్లా లైక్ అట్లా అంటే తప్ప ఓహో వీళ్ళు వీళ్ళ పిల్లలా అని అలా ఎవ్వరు నాకు తెలియదు. హ్యాపీగా ఉందండి. ఏంటంటే నా పొలంలో మొలకలు అయితే ప్రతి ఒక్కటి వచ్చాయి. ఎంత బాగా వచ్చాయంటే చూడండి, కనిపిస్తుందా? ప్రతి ఒక్క అంటే ఆ రోజు ఎందుకు ఇంత ఆనందంగా ఉందంటే ఇత్తనం వేసే రోజు వర్షం పడింది. వాళ్ళు అన్నారు ఇలా ఉంటే వేయకూడదు, అసలు మొలకనే సరిగా రాదు అని. కానీ నేను బలవంతంగా వేయించాను, ఏం కాదులే అని. సో ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది నిజంగా అయితే కనుక అద్భుతం. ఎంత బాగా మొలిసాయండి, అన్నీ మొలకలు వచ్చాయి చూడండి, ప్రతి ఒక్క సీడ్. పైగా ఇవన్నీ నాటువి, మొత్తం నాటు విత్తనాలు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను ఆ పల్లీలు వేసాను, పల్లీలు మొలిచేయలేదు, చూద్దాం రండి. ఎందుకంటే లాస్ట్ పొలం అంటే రోలో పల్లీలు జల్లిచ్చాను. అయ్యా ఇవి రాలేదురా. ఇదిగోండి ఎక్కడొచ్చాయి. ఇదే పల్లీలన్నిటికీ వాటికి మొనలు పోయినాయిలేండి, దాని తప్పు కూడా ఉంది. అంటే వాటికి చివర్లో మొన ఉంటుంది కదా, చాలా వాటికి అయిపోయింది, మొలుస్తాయి కదా అని వేసా. అండ్ ఇక్కడ నేను అవన్నీ వేరే వాళ్ళు వేశారు, బట్ ఈ అలచందలు ఉన్నాయిగా, ఈ ఒక్కటి నేను పోసే, అందుకోసం గుంపులు గుంపులు పడి ఉంటాయి. అంటే నాకు రాదు కదా విత్తనం వేయడము. అంటే అన్న జొన్న వేస్తున్నాడు, ఇట్లా చూడండి, అన్న జొన్న సాలు వేస్తున్నాడు. ఇదిగోండి ఆయన పోసేటి జొన్నలు పడుతున్నాయి, నేను ఇవి పోసా అలసందలు. సో పొలాన్ని అయితే కనుక చాలా హ్యాపీగా వచ్చింది. ఇంకా దీన్ని మంచిగా పండించడమే ఇంకా నెక్స్ట్ మనకున్న తక్షణ కర్తవ్యం అని చెప్పొచ్చు. ఈ వేరుశనగకు శత్రువులు ఎక్కువ అబ్బా. అప్పుడే చూడండి ఎలకలు ఏవో తినేస్తున్నాయి. ఇది పెసళ్ళు, కానీ ఇక్కడ పెసళ్ళకి మినుములకి తేడా అస్సలు తెలియట్లేదు. అంటే ఏది పెసళ్ళు ఏది మినుములు అని. అంటే హాఫ్ వరకు అక్కడి వరకు పెసళ్ళు, అక్కడ నుంచి ఒక ఎకరా వరకు మినుములు. చేను చుట్టూరు జొన్న వేసాను. ప్రతి ఇది పక్షుల కోసం చల్లాను. ఈ అలసందలు అయితే మనకు ఇవి అడవి అలసందలు, చాలా బాగుంటాయండి. అవి నల్లగా ఉంటాయి. ఇవో రే ఇక్కడ చూడరా ఎట్లా తినేస్తున్నాయి ఇవి, బొక్కలు పెట్టుకుని బొక్కలు పెట్టుకుని తింటున్నాయి. ఇవో రెమ్మ చూడండి, నాశనం చేయడం అప్పుడే మొదలెట్టినారు. కానీ ఏం కాదు, అవి ఎన్ని తిన్నా మనకు కొన్ని వస్తాయిగా. బాగుంది నిజంగా. చూడండి ఎంత బాగా మొలకొచ్చిందో, కనిపిస్తుందా? వర్షం పడకపోయింటే ఇది సూపర్ కనిపించింది. ఎందుకంటే ఎర్రని పొలంలో గ్రీన్ కలర్ మొక్కలు అద్దిరిపోయాయి. ఏమైందంటే వర్షం పడేసరికి దీనికి ఎర్రగా ఉండే తగ్గిపోయింది పొలం. భలే ఉన్నాయండి నిజంగా, హ్యాపీ. సో ఫార్మింగ్లో ఫస్ట్ ఫేజ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఉన్న ఫేజెస్ ఏంటంటే దీన్ని మంచిగా పండించేసి ఇంటికి దాకా తీసుకుని వెళ్ళడం గింజల్ని. కానీ ఇవి వచ్చాయంటే ఇప్పుడు నేను దాదాపుగా అంటే ఒక 400 రూపీస్ ఎంతో పెట్టి కొన్నాను కిలో, 400 రూపాయలు. కానీ ఇవి పండాయంటే నేను అంత పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు, చక్కగా నేను ఇంట్లోకే తినచ్చు. ఎక్కువ అయితే ఇవే వాడచ్చండి, అందరికీ ఇదే వాడుకోవచ్చు మా ఫ్యామిలీ అంతా. ఎందుకంటే ఇప్పుడు నల్ల అలసందలు ఉన్నాయి కదా, నా ఇంట్లో దాదాపు అంటే ఒక 30 కిలోలు ఎన్నో ఉన్నాయి లాస్ట్ ఇయర్ తెప్పించినటివి. అంటే నేను ఎన్ని ఒక అర కిలో తీసుకొని వచ్చి వాటిని సాగు చేశాను. వాటి కాస్ట్ అయితే కనుక నేను చాలా పెట్టాను, 800 రూపీస్ ఎంతో పెట్టాను అవి. సో ఇప్పుడు అవి నా దగ్గర చాలా ఉన్నాయి. సో ఇంకా నేను కొనక్కర్లేదు, లైఫ్ లాంగ్ నాతోనే ఉంటాయి. <laughs> అట్లా ఈ మినుములు పెసులు ఇవి కూడా వచ్చాయంటే ఇంకా వీటిని మళ్ళీ నేను మార్కెట్లో కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మళ్ళీ నాకు వచ్చిన విత్తనాలే నేను సాగు చేసుకుంటా కాబట్టి సరిపోతుంది.